రాజకీయ నాయకులంటేనే ప్రజలు ఏవగించుకుంటున్న ఈ రోజుల్లో జనం ఈసడించుకునే స్థాయిలో రాజకీయ నాయకుడు పతనమైన స్థితిలో కొందరి గురించి చెప్పుకోవాలి. ఎప్పుడైనా ఓసారి స్మరించాలి. అది జాతి కనీస ధర్మం. ఇప్పటి ప్రతి నాయకుడు సిగ్గుపడాలి. అలాంటి నాయకుల్లో BijuPatnaik ఒకరు. ఇప్పుడు అన్ని యుద్ధ వార్తలే కదా, ఓసారి గుర్తు చేసుకుందాం. ఒడిశా మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ తండ్రి. కొడుకే ఆదర్శ నాయకుడు అంటే తండ్రి అంతకు మించిన లెజెండ్. వ్యక్తిత్వం, నడక అనే కోణంలో వర్తమాన రాజకీయ నాయకుల్లో నవీన్ పట్నాయక్ మిగతా వాళ్ళు కొన్ని మైళ్ళ దూరంలో ఆగిపోయి ఉంటారు. ఒక నాయకుడు మరణిస్తే సాధారణంగా ఏం చేస్తారు? తన స్థాయిని బట్టి వీలైతే అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు చేసే సందర్భంలో జాతీయ పతాకాన్ని కప్పుతారు. తుపాకులు గాల్లోకి పేల్చి గౌరవ వందనం సమర్పిస్తారు. అది జాతి సమర్పించి అత్యున్నత గౌరవం. కానీ మూడు దేశాల జాతీయ పతాకాలు కప్పుకొని ఈ లోకం నుండి నిష్క్రమించాడు BijuPatnaik. అత్యంత అరుదైన విశేషం. రష్యా, ఇండియా, ఇండోనేషియా పతాకాలు అవి. ఇండియా సరే, మరి రష్యా, ఇండోనేషియా పతాకాల మాటేమిటి? అదే చెప్పుకోవాలి. తను పుట్టింది 1916. కటక్లో పైలట్ శిక్షణ పొందాడు. అప్పట్లో కళింగ ఎయిర్లైన్స్ పేరిట ఓ ప్రైవేటు విమానం కలిగి ఉండేవారట. రెండవ ప్రపంచ యుద్ధకాలంలో రాయల్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో చేరాడు. సోవియట్ యూనియన్ తరపున హిట్లర్ బలగాల మీద తన డకోటా విమానం నుంచి బాంబింగ్ చేశాడు. దాంట్లో హిట్లర్ సేనలకు తీవ్ర నష్టం వాటిల్లింది. సోవియట్ తనకు గౌరవ పౌరసత్వం ఇవ్వడంతో పాటు అత్యున్నత పౌర పురస్కారం కూడా ప్రదానం చేసింది. ఇది ఒక అధ్యాయం. సాయుధ గిరిజన తిరుగుబాటుదారులు కాశ్మీర్పై దాడి చేసినప్పుడు నెహ్రూ కోరిక మేరకు ధైర్యంగా విమానంలో వెళ్ళి శ్రీనగర్లో అడుగుపెట్టాడు. ఆ తర్వాత పలు ట్రిప్పులు వేసి మన సైనికులను శ్రీనగర్లో దింపాడు. ఇదొక అధ్యాయం. ఇండోనేషియాకు అందించిన సేవలు మరీ విశేషం. అప్పట్లో ఆ దేశంలోని చాలా భాగం డచ్ ఆధీనంలో ఉండేది. డచ్ సైన్యం ఇండోనేషియా చుట్టూ మోహరించి ఆ దేశ పౌరుల కదలికలను నియంత్రించేవాళ్ళు. 1945లో విముక్తి పొందినట్టే పొందింది. కానీ తిరిగి 1947లో డచ్ బలగాలు ప్రధాని సూతన్ జాహీర్ను అరెస్టు చేశారు. ఇండోనేషియా ఇండియా సాయం కోరింది. నెహ్రూ మరోసారి BijuPatnaik ఈ రెస్క్యూ ఆపరేషన్ కోసం కాల్ చేశాడు. BijuPatnaik, ఆయన భార్య జ్ఞాన్ పట్నాయక్ అదే డకోటా విమానంలో వెళ్లారు. ఆ దేశంలో దిగి ఆ ప్రధానిని రక్షించి సింగపూర్ మీదుగా సురక్షితంగా తీసుకొచ్చారు. తరువాత ఇండోనేషియా బలగాలు బలం పుంజుకొని డచ్ సైనికులను తరిమికొట్టి స్వాతంత్రాన్ని పొందాయి. బిజుకి ఆ దేశ పౌరసత్వంతో పాటు భూమిపుత్ర అనే ఆ దేశ ఉన్నత పురస్కారాన్ని, తరువాత కొన్నేళ్లకు మరో అత్యున్నత పురస్కారం బింటాంగ్ జసావుత్మా కూడా ఇచ్చారు. ప్రెసిడెంట్ సుకర్నో బిడ్డకు మేఘావతి అని పేరు పెట్టింది కూడా బిజు దంపతులే. ఆమె తరువాత ఇండోనేషియా తొలి మహిళా అధ్యక్షురాలైంది. బిజు మరణించినప్పుడు ఆ దేశం వారం రోజుల సంతాపాన్ని పాటించింది.
రష్యా ఒకరోజు సంతాప దినంగా పాటించింది. ఆ దేశాల్లో జాతీయ పతాకాల్ని అవనతం చేశారు. ఇప్పటికీ మన దేశంలోని ఇండోనేషియా ఎంబసీలో ఓ గది బిజు పేరిటే ఉంటుంది. మరి ఇలాంటి నాయకుడి గురించి మన పాఠ్యపుస్తకాలు ఇప్పటికీ మనకేమైనా బోధించాయా? ఒక్కసారి ఆలోచించండి. What a great leader. నిజంగా మీ గురించిన విషయాలు మాలో ఎవ్వరికీ ఇంత సమగ్రంగా తెలియదు. మమ్మల్ని క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.